ఒక సీనియర్ ఐఏఎస్ అధికారిని ఒక డ్యూటీలో ఉన్న ఎస్ఐ అనుమతించకపోవడంతో సదరు ఐఏఎస్ అధికారి నడిచి వెళ్తున్న దృశ్యం ఇది. విజయవాడ సింగ్ నగర్ ఫ్లైఓవర్ మీద ట్రాఫిక్ నియమాల కారణంగా ఐఏఎస్ అధికారి వాహనాన్ని ఎస్ఐ ఒకరు ఆపారు. అయితే తన కారును అనుమతించాలని ఐఏఎస్ అధికారి ఐజీకి కూడా ఫోన్ చేసి రిక్వెస్ట్ చేశారు. ఐజీ ఎస్ఐతో ఫోన్లో మాట్లాడినా కూడా ఎస్ఐ ఒప్పుకోలేదు. దీంతో సదరు ఐఏఎస్ అధికారి నడుచుకుంటూనే వెళ్లారు.